ఎత్తైన కొండల మధ్య ఉన్న ఎల్డర్ గ్రోవ్ అనే చిన్న ఊరిలో ఒక వింత కథ చాలా కాలంగా అక్కడి ప్రజలు చెప్పుకుంటున్నారు. ఆ కథలో ఒక ప్రత్యేకమైన సంగీత పెట్టె ఉంది. చిన్నారి క్లారా తన ముత్తవ్వ గారి ఇంట్లో దాన్ని కనుక్కుంది. నల్ల మహోగనీ చెక్కతో చేసిన ఆ పెట్టె మీద వెండి డిజైన్లు చాలా అందంగా ఉన్నాయి. క్లారా అలాంటి పెట్టెను ఎప్పుడూ చూడలేదు. అసలు విషయం ఏమిటంటే, లోపల ఎలాంటి వస్తువులు లేకపోయినా అది పాట ప్లే చేస్తుంది. దాన్ని తిప్పి ఆ మెల్లని పాట వింటుంటే ఆ సంగీతం తనతోనే మాట్లాడుతున్నట్లు క్లారాకు అనిపించింది. దాని గురించి తెలుసుకోవాలని ఆమె అనుకుంది. ఊరి చరిత్రకారుడైన మిస్టర్ విట్టేకర్ అనే ముసలి వ్యక్తిని కలిసింది. ఆయన ఒక ఆశ్చర్యకరమైన రహస్యం చెప్పాడు. ఆ సంగీత పెట్టె ఒకప్పుడు ఊరూరా తిరిగే సంగీతకారుడికి చెందినది. అతను వంద సంవత్సరాల క్రితం రహస్యంగా మాయమైపోయాడట. అతని ఆత్మ ఆ పెట్టెలో ఉండిపోయిందని చెప్పుకుంటారు. క్లారా ఇంకా లోతుగా తెలుసుకోవాలని ప్రయత్నించింది. అప్పుడామెకు కొన్ని వింత విషయాలు కనిపించసాగాయి. చంద్రుని వెలుతురులో నీడలు కదులుతున్నట్లు, గాలిలో గుసగుసలు వినిపిస్తున్నట్లు అనిపించింది. ప్రతి రాత్రి పెట్టె పాట ప్లే చేస్తుంటే గతం యొక్క ముక్కలు బయటపడసాగాయి. ఒక మరచిపోయిన ప్రేమ కథ, ఒక విషాదకరమైన మోసం గురించి తెలిసింది. ప్రతి స్వరంతో ఊరి దాచిన చరిత్ర సజీవంగా మారింది. ఎల్డర్ గ్రోవ్ను చాలా కాలంగా కప్పివేసిన రహస్యాన్ని పరిష్కరించమని క్లారాను ఆహ్వానించింది.